హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో గోంగూర పండు మిరపకాయ నిలవ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. పక్కా కొలతలతో గోంగూర పండు మిరపకాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ పచ్చడి అనేది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పండు మిరపకాయ సీజన్ వచ్చే వరకు ఈ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇలా చేసుకుంటే. పచ్చడి చేసుకోవడానికి ఎక్కువగా కష్టపడవలసిన అవసరం ఏమీ లేదండి, ఎవరైనా ఈజీగా చేసేవచ్చు. ఇంక లేట్ చేయకుండా గోంగూర పండు మిరపకాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక పండు మిరపకాయ గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక 10 కట్టల వరకు గోంగూరనైతే తీసుకోండి. గోంగూర కట్టలనేవి చిన్నగా ఉంటే 10 తీసుకోండి, పెద్దగా ఉంటే ఒక 5 వరకు తీసుకోండి. గోంగూర ఆకులన్నీ తెంపేసుకున్న తర్వాత వాటర్లో నీట్గా కడిగి తీసుకోండి. అలా కడిగి తీసుకున్న గోంగూరను ఒక పొడి క్లాత్ మీదైనా ఆరబెట్టుకోండి ఫ్యాన్ కింద, లేకపోతే ఒక గంట పాటు ఎండలోనైనా ఆరబెట్టుకోవచ్చండి. తడనేది ఎక్కడా లేకుండా చూసుకోండి. చిన్నవి 10 కట్టల వరకు గోంగూర తీసుకున్నాం కదా, అందులోకి పండు మిరపకాయలు అనేది పావు కేజీ వరకు పడతాయండి. ఈ పండు మిరపకాయలు కూడా నీట్గా కడిగి తీసుకొని తడనేది ఎక్కడా లేకుండా చూసుకోండి. తడుంటే పచ్చడి అనేది పాడైపోతుంది. తడనేది ఎక్కడ లేకుండా నీట్గా తుడిచిపెట్టుకోండి. ఇలా తుడిచిపెట్టుకున్న పండు మిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మనం చేసుకున్న ఈ పండు మిరపకాయ గోంగూర పచ్చడికి పావు కేజీ పండు మిరపకాయలు 10 కట్టల వరకు చిన్నవైతే గోంగూర పడుతుందండి కరెక్ట్గా. కట్ చేసుకున్న పండు మిరపకాయలు పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకుని తడి అనేది లేకుండా గోంగూర పెట్టుకున్నాం కదండి, ఆ గోంగూరని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 15 నుంచి 20 గ్రాముల వరకు చింతపండు అయితే పడుతుందండి. ఇందులోకి చింతపండులో పిక్కలు నారలు అనేది ఏమీ లేకుండా శుభ్రం చేసుకొని ఈ గోంగూరలో వేసుకొని బాగా కలుపుకోండి. అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోకుండా ఈ గోంగూరని ఆయిల్లో మగ్గించుకోవాలి. వాటిని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ గోంగూరని ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ గోంగూర అనేది ఆయిల్లో బాగా మగ్గింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయ ముక్కలన్నీ అందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 50 గ్రాముల వరకు కల్లుప్పునైతే వేసుకోండి. కల్లుప్పును కూడా చెమ్మనేది లేకుండా ఒక గంట పాటు అలా ఆరబెట్టుకొని వేసుకోండి. గోంగూర పచ్చడి కదండి, కాస్త ఉప్పు ఎక్కువే పడుతుంది కాబట్టి 50 గ్రాముల వరకు ఉప్పు అయితే సరిపోతుంది. ఇందులో పావు కప్పు వరకు ఎల్లుల్లి రేకలు కూడా వేసేసుకోండి. అన్నీ కలిపి కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ముందుగా మగ్గించి పెట్టుకున్న గోంగూర చింతపండు ఉంది కదండి, అది కూడా వేసేసుకోండి. అనేది పూర్తిగా చల్లారిపోవాలండి, అప్పుడే పచ్చడి అనేది నిలవ ఉంటుంది. చల్లారిపోయిన తర్వాత వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ పచ్చడికి పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి అరకప్పు వరకు ఆయిల్ వేసుకోండి. పచ్చడికి ఎప్పుడు ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి అరకప్పు వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు కూడా వేసుకోండి. కర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు 1 టేబుల్ స్పూన్ ఉండేలాగా వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3 ఎల్లుల్లి రేకలు దంచి వేసుకోండి. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కావాలి అనుకుంటే ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఈ పోపును బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పండుమిర్చి గోంగూరని, అది ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పచ్చడి మొత్తం ఒకేసారి పోపు కూడా పెట్టుకోవచ్చండి. లేదు మీకు కొద్దిగా కావాలి అనుకుంటే అప్పటికి కొద్దిగా పోపు పెట్టుకొని తీసుకోవచ్చు, మిగతాది కూడా స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చండి. మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు పెట్టుకోవచ్చు ఈ పచ్చడికి. అయితే పచ్చడి మొత్తం కూడా పోపు పెట్టేశానండి. టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేయించుకొని పొడి చేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆ పొడిని ఇందులో వేసుకోండి. ఇందులో ఆవాలు మెంతులు పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పొడి వేసుకొని అంతా బాగా కలిసిలాగా బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అప్పుడు పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం పాటు ఈ పచ్చడి అనేది నిలవ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, గోంగూర పండుమిరపకాయ నిల్వ పచ్చడి తయారైపోయింది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంతో తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంతోనే కాకుండా పెరుగన్నంతో దోశలతోని కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. అంతేనండి, గోంగూర పండుమిరపకాయ పచ్చడి ఎలా చేసుకున్నామో చూసారు కదా. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అండ్ నా టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye.